B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం పెనుబల్లి ఎంపీటీసీ సభ్యులు, ప్రస్తుత కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు చేవూరు వినయ్ నారాయణను భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ సందర్భంగా వినయ్ నారాయణ నియామకంపై బుచ్చిరెడ్డిపాలెంలో పలువురు నాయకులు హర్షం వ్యక్తం చేస్తూ ఆయనను అభినందించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, బాల్యంలోనే ఆర్ఎస్ఎస్లో చేరి ముఖ్య శిక్షకుగా పనిచేసి, విద్యార్థి దశలోనే ఏబీవీపీ నాయకుడిగా పలు విద్యార్థి ఉద్యమాలలో విద్యార్థుల సమస్యల కోసం పోరాడి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది సంవత్సరంలోనే బీజేవైఎం బుచ్చిరెడ్డిపాలెం మండల అధ్యక్షునిగా, అనంతరం బీజేవైఎం జిల్లా కార్యదర్శిగా, జిల్లా ఉపాధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శి వరకు అనేక బాధ్యతలలో తనదైన శైలిలో అనేక సమస్యలపై పోరాడిన అనంతరం కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శిగా, జిల్లా అధ్యక్షుడిగా రైతుల కోసం అలుపెరగని పోరాటం చేశారని, తను పెనుబల్లి ఎంపీటీసీగా గెలిచి బీజేపీ సామాన్యుల పార్టీ అని రుజువు చేశారని, సామాన్య కార్యకర్తగా మొదలైన తన ప్రస్థానం నిస్వార్థంతో, నిబద్ధతతో తన కర్తవ్యాన్ని ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ తన మార్క్ చూపిస్తూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి ప్రజల పక్షాన పోరాడుతానని హామీ ఇచ్చి ఈ పోటీ ప్రపంచంలో ప్రజల చేత ఎన్నిక కాబడి ప్రజాస్వామ్యంలో ఎంపీటీసీగా గెలిచి ఈ రోజు సగర్వంగా రైతుల ప్రజల పక్షాన నిలబడి నెల్లూరు జిల్లాకి వన్నె తెచ్చే విధంగా తన వాణిని వినిపిస్తున్న చేవూరు వినయ్ నారాయణను ఈ రోజు పార్టీ పెద్దలు గుర్తించి ఈ బాధ్యతను అప్పగించడం తన పడ్డ కష్టానికి బహుమతి అని అన్నారు. రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శిగా నియమితులైన వినయ్ నారాయణను పలువురు నాయకులు సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా ఆర్టీఏ సెల్ జిల్లా కన్వీనర్ కీలుకొప్ప శ్రీనివాస్ యాదవ్, బీజేవైఎం జిల్లా కార్యదర్శి గెండి పెంచల కృష్ణ, బీజేపీ నాయకులు దాసరి అనిల్, గాదం శెట్టి సురేష్, తాళపరెడ్డి శివకుమార్ రెడ్డి, గెండి నారాయణ తదితరులు పాల్గొన్నారు.
పేరు కీలుకుప్ప శ్రీనివాసులు. నేను జొన్నవాడ దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులుగా ఎన్నికైనాను మరియు బీజేపీ ఆర్టీఐసెల్ జిల్లా కన్వీనర్గా కూడా కొనసాగుతున్నాను. ఈ ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏంటంటే, నాటి బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు వారికి నేడు జిల్లా కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పదవి దక్కడం మాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా వినయ్ నారాయణ చిన్న చిన్నతనం నుంచి కూడా చాలా నిబద్ధత గల వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తి. రాజకీయ ఉద్దండులను సైతం లెక్క చేయకుండా ఎంతోమందిని ఎదిరించి రెండు వేల ఇరవై ఒకటిలోనే సిపిఎం నాయకులతో పోరాడి ఆ రోజు ఎంపీటీసీగా గెలవడం జరిగింది. ఆ రోజు కూడా నూట యాభై పైచిలుకు మెజార్టీతో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలోనే ఇద్దరు గెలిస్తే వారిలో ఒక పెనుబల్లి గ్రామంలో ఒక ఎంపీటీసీగా గెలవడం మాకెంతో గర్వకారణం. మన రాష్ట్రానికే భారతీయ జనతా పార్టీకి వన్నె తెచ్చిన వ్యక్తి శ్రీ చేవూరు వినయనారాయణ గారిని. అటువంటి వ్యక్తుల్ని మన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ వంశీధర్ రెడ్డి గారు గుర్తించి వారికి ఈరోజు రాష్ట్రంలో సముచిత స్థానం కల్పించినందుకు జిల్లా పార్టీకి మరియు రాష్ట్ర నాయకత్వానికి మా పెనుబల్లి గ్రామం తరఫున ముఖ్యంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. వారికి ఆ పదవి దక్కడం వల్ల బుచ్చిరెడ్డిపాళానికి మరియు జిల్లా నాయకత్వానికి అందరికి కూడా ఒక నిజాయితీగా పార్టీలో పనిచేసిన వారికి సముచిత స్థానం దక్కద్ది అనే దానికి ఇది ఒక్కటే నిదర్శనం అని చెప్పి కూడా నేను ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా అతనికి పదవి ఇవ్వడం వల్ల మన జిల్లా వ్యాప్తంగా కానీ పెనుబల్లిలో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తూ జనాలు పార్టీలో ఉంటే భారతీయ జనతా పార్టీలోనే ఉండాలి, ఏరే పార్టీలో ఎంత పనిచేసినా కూడా మనం ఏ పదవులు కానీ ఏ కూడా రారు, ఒక నిజాయితీ గల వ్యక్తికి ఏ విధంగా పైకి పోగలరని కూడా అందరూ కూడా సంతోషిస్తూ గ్రామ ప్రజల్లో హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ఎప్పుడైనా మంచి వ్యక్తికి ఈ పదవి ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఒక నారాయణ చూసి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. చిన్నతనం నుంచి కూడా ఒక నిజాయితీ గల వ్యక్తి, అతను ఏ రోజు కూడా ఎవరిని కూడా సొంత నిధులతో సైతం లెక్క చేయకుండా ఎన్నో కార్యక్రమాలని ఆర్ఎస్ఎస్ను, బీజేపీ, ఏబీపీ అన్ని కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొని అతన్ని ఎటువంటి అధికారులు బెదిరించినప్పటికీ, ఎటువంటి నాయకులు బెదిరించినప్పటికీ బెదరకుండా ఈరోజు ధైర్యంగా నిలబడి ఎన్నో ఉన్నత స్థానానికి ఇంకా అతను ఎదగాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఇంతటితో అతనికి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తూ అభినందిస్తున్నాం.